Welcome to Mtv news, మీ గలమే మా ఆయుధం. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డిపై ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి మరోసారి మండిపడ్డారు. మంత్రిగా ఉండి కూడా జడ్చర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయలేదని అనిరుద్ రెడ్డి దుయ్యబట్టారు. శనివారం ఆయన జడ్చర్లలో మీడియాతో మాట్లాడుతూ ఉదండపూర్ నిర్వాసితులకు న్యాయం చేసేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, డిసెంబర్ తొమ్మిదిలోగా are and are ప్యాకేజీని అందిస్తామని కొల్లాపూర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం హర్షణీయమని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో are and are ప్యాకేజీకి సంబంధించి కనీసం సర్వే కూడా పూర్తి చేయలేకపోయారని ఆయన అన్నారు. కానీ తాము ఇప్పటికే జాబితాను సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదించామన్నారు. అదేవిధంగా ప్యాకేజీ పెంపునకు సంబంధించి ప్రభుత్వ పరిశీలనలో ఉందని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మంత్రిగా పనిచేసి కూడా మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు చేపట్టలేదని, గత ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్న లక్ష్మారెడ్డి ఎన్ని సబ్స్టేషన్లు తీసుకొచ్చారని ఆయన ప్రశ్నించారు. తమ గ్రామమైన రంగారెడ్డిగూడలో దేవుడి భూమి గురించి మాట్లాడే నైతిక హక్కు మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి లేదని ఆయన ధ్వజమెత్తారు. దేవుడి భూమి నుండి వచ్చే ఆదాయమే లేదని, ఆలయ అర్చకులకు సైతం సొంతంగా జీతాలు ఇస్తున్నామన్నారు. ఏటా నిర్వహించే స్వామివారి ఉత్సవాలకు తమ సొంతంగా లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. కోర్టు ఖర్చులను సైతం తామే భరించి నూట ఇరవై ఎకరాల భూమిని కాపాడామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి శనివారం జడ్చర్లలో మీడియాతో మాట్లాడిన విషయమై జడ్చర్ల బీఆర్ఎస్ పార్టీ స్పందించింది. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అసత్య ఆరోపణలు, సందర్భం లేని మాటలు మాట్లాడడం సరికాదని మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సూటిగా స్పష్టంగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి ఐదు ప్రశ్నలు సంధించారని, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేస్తున్న అనవసరమైన నిరాధారమైన ఆరోపణలపై వివరణ ఇవ్వాలని అడిగారని, వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిపై ఉందని, కానీ ప్రతిసారి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కొత్త అంశాన్ని తెర మీదకు తీసుకువచ్చి అసలు విషయాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని, ఏదైనా అంశంపై మాట్లాడేటప్పుడు పూర్తి సమాచారంతో మాట్లాడాలని, ఇప్పటికైనా మాజీ మంత్రి లక్ష్మారెడ్డి అడిగిన ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డికి Jadcherla B R S party social media వేదికగా ప్రకటన విడుదల చేసింది. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.
నిన్న వాళ్ళు ఏదేదో గ్రూపులలో మా చైర్మన్ గురించి మాట్లాడుతున్నారు. నిన్న మా సీఎం గారికి చెప్పడం జరిగింది, నాకన్నా నీతి నిజాయితీతో ఉన్న కౌన్సిలర్ని నేను జాయిన్ చేపిస్తున్నానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేలని ఎలా జాయిన్ చేసుకున్నారు, మా దాంట్లో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలని మీరు ఎలా జాయిన్ చేసుకున్నారు, మీకు సిగ్గుండాలి మాట్లాడే ముందు. మా దగ్గర జాయిన్ అయిన కౌన్సిలర్ గురించి ఒక మహిళలు జాయిన్ అయితే ఒక ముదిరాజు బిడ్డ మా పార్టీలో జాయిన్ అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదని చెప్పి కూడా తెలియజేస్తాను. మీకు అసలు మహిళలు అంటే గౌరవం లేకుండా పోయింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కూడా మేము ఆమోదం తెలిపినాము. అలాంటిది మీకు నిద్ర పడతలేదు. ఈ రోజు మేము కట్టుబడి ఉన్నాము. మున్సిపల్ చైర్మన్ గారు ఖచ్చితంగా నాకు ఒకటే మాట అడిగింది, నాకు జడ్చర్లకి నిధులు తీసుకురావాలి, ఇంకా సంవత్సరం అయితే మా మా టర్మ్ అయిపోతుంది, మేమేమి డెవలప్మెంట్ చేసుకోలేకపోయినా పాత గవర్నమెంట్ రూపాయి కూడా రాలేదు మాకు. మేము గెలిచి కూడా మా వార్డులకు పోతుంటే కూడా మీరు ఏం నిధులు తెచ్చినంటే కూడా మేమేం చెప్పుకోలేకపోతున్నాము. నిధులు తేవాలంటే ఖచ్చితంగా మీరందరూ మనం అందరం కలిసి కూడా పని చేద్దాము. చైర్మన్ గారు, మీ కౌన్సిలర్ అందరూ మనం ఒక తాటపైన ఉంటే ఖచ్చితంగా మనకు నిధులు వస్తుంది. జడ్చర్లను డెవలప్ చేసుకోవాలి, పార్క్స్ ని డెవలప్ చేసుకోవాలి, డ్రైనేజ్ అవసరం మనకి, రోడ్లు అవసరం మనకి. జడ్చర్ల అసలు పాత గవర్నమెంట్ లా మీరు మహబూబ్నగర్ పోయి చూడండి, మన నిధులన్నీ ముప్పై కోట్ల రూపాయలు సంతకం పెట్టి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సంతకం పెట్టి మన ముప్పై కోట్ల రూపాయలు ముడా అమౌంట్ మహబూబ్నగర్కి ఇవ్వడం జరిగింది. లక్ష్మారెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాను, మొన్న వచ్చి టేపు పట్టుకున్నావు కదా, ఈ బుక్ నువ్వు ఏదైతే సంతకం పెట్టినావో అది నువ్వు చూపిస్తావా లేకుంటే నన్ను చూపించమంటావా? నువ్వు ఎలా మన నిధులు ముప్పై కోట్ల రూపాయలు మహబూబ్నగర్ సంతకం పెట్టినావు అంటే జడ్చర్ల మీద ప్రేమ లేదా? మూడు సార్లు గెలిపించినారు జడ్చర్ల, మినిస్టర్ అయినావు, జడ్చర్ల మీద కొంచెం కూడా నీకు ప్రేమ లేదు. ముప్పై కోట్ల రూపాయలు శ్రీనివాస్ గౌడ్కి భయపడి నువ్వు పోయి సంతకం పెట్టొచ్చావు. నేను ఈ రోజు దేనికైనా కానీ ఉదండపూర్ కానీ దేనికైనా కానీ కొట్లాడి నిధులు తీసుకొస్తున్నాను నేను. మీరేమనుకుంటున్నారు? అనిరుద్ రెడ్డి మీ అంట నా గురించి అంటే మొత్తం రాష్ట్రంలో నవ్వుతున్నారంట. నా గురించి ఎవరు నవ్వుతలేరు, నీ గురించి నవ్వుతున్నారు. నువ్వు ఉన్నప్పుడు దందాలు తప్ప భూములు తప్ప ప్రెస్ మీట్ పెట్టి ఒక నవ్వుకుంటా మాట్లాడితే నిన్ను చూసి అందరు నవ్వుకుంటున్నారు. ఈయన మినిస్టర్ ఎట్లా అయిండు, ఎనర్జీ మినిస్టర్ అయితే ఒక సబ్స్టేషన్ తేలేకపోయిండు, నువ్వు ఒక హెల్త్ మినిస్టర్ ఉంటే నీ హయాంలా హాస్పిటల్ కంప్లీట్ చేయలేకపోయినావు, అక్కడ నీ వాళ్ళ కోసము హాస్పిటల్ పోయి కుంటలు కట్టినావు, ఒక్క పర్మిషన్ లేదు. నేను ఈ రోజు అడుగుతున్నాను, నువ్వు హాస్పిటల్ కట్టించినా అని అంటున్నావు కదా, ఒక్క పర్మిషన్ చూపి. ఇరిగేషన్ పర్మిషన్ ఉన్నదా, మున్సిపల్ పర్మిషన్ ఉన్నదా, ఓసారి వచ్చి ప్రజలకు చూపించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎన్ఓసి అనవు, ఈ రోజుకి పద్నాలుగు రోజులు అవుతుంది, మరి ఎన్ఓసి ఎక్కడ పోయింది? ఈ రోజు మీ ఇంట్లో గురించి మాట్లాడుతుంటావు, ఎన్ఓసి తీసుకొచ్చి చూపి మళ్ళా. ఇదే కాకుండా రోడ్డు గురించి అబద్ధాలు మాట్లాడు, అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నావు, ఒక్కటన్నా నిజం మాట్లాడినావా? నువ్వు ఈ హయాంలా కాంగ్రెస్ పార్టీ నుంచి జాయిన్ చేయించుకున్నావు, ఎన్ని పైసలు ఇచ్చినావు నువ్వు? ఈ రోజు నువ్వు చెప్పాలి ప్రజలకి. బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము అమలు చేస్తున్నాము, దాని గురించి కూడా మీకు నిద్ర పడతలేదు. ఇంకోసారి కానీ దేవుని పొలాల గురించి మాట్లాడితే నీ ఇంట్లో దేవుని పొలం ఏదైతే రిజిస్ట్రేషన్ అయిందో ఆ డాక్యుమెంట్ నేను బయటపడాల్సి వస్తుంది. మంచి మర్యాదతో మాట్లాడుతున్నాను. మాకు చిత్తశుద్ధి ఉంది, మా కుటుంబమే ఇచ్చిన భూములు దేవునికి నూట పది ఎకరాలు మేము కొట్లాడినాము, మేము అడ్వకేట్ పెట్టినాము, దేవుని భూమి అని గెలిచినాము, కోర్టులో ఓడిపోలేదు మేము. ఎండోమెంట్స్ కి ఇచ్చిన మీ భూములని ఎండోమెంట్స్ వాళ్ళు అడ్వకేట్ పెట్టుకోకున్నా కానీ మేము అడ్వకేట్ పెట్టి గెలిచినాము. నువ్వు దాన్ని దాన్ని లెక్కలు అడుగుతావా నన్ను? సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు అయినా నువ్వు ఏమి ఇచ్చినావా మా గుడికి? నువ్వు ఇచ్చినావా ఏమన్నా? నా సొంత పైసలతోని దేవుని జాతర జరుపుతున్నా నేను. గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా మా గుడికి రాలేదు ఈ రోజు వరకు. ఇలాంటిది నువ్వు ఇంకోసారి దేవుని భూముల గురించి మాట్లాడితే నీ డాక్యుమెంట్ బయట పెట్టాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి రావు. నాతో పెట్టుకోకు. ఈ రోజు ఉదండపూర్ గురించి మాట్లాడుతున్నాను. ఏమన్నా ఉదండపూర్ గురించి నిన్న సీఎం గారితో చెప్పించినాను. మరి నువ్వు ఒక్కసారి కూడా కేసీఆర్ గారిని తీసుకురాలేదు ఎందుకు? కుర్చీ వేసుకొని ఉదండపూర్ రిజర్వ్ కంప్లీట్ చేస్తున్నావు, మరి కుర్చీ ఎందుకు వేయలేదు నువ్వు కేసీఆర్ కి? ఈ రోజు సీఎం గారితో మాట్లాడి ఈ రోజుకి రెండోసారి మళ్ళీ సీఎం గారు మాట్లాడినాడు. ఉదండపూర్ రిజర్వాయర్కి ఖచ్చితంగా డిసెంబర్ నైన్త్ లోపట వారికి are and R package implement చేస్తానన్నారు. రేటు కూడా పెంచేదానికి ఈ రోజు లీగల్ డిపార్ట్మెంట్ ఉన్నారు. అది క్లియర్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
Audio Jungle.